ఇప్పుడు మీరు చూడబోయే ఆలయం సూర్యుడు, చంద్రుడు మరియు వాసుకి చేత ప్రతిష్ఠించబడిన శివలింగం కలిగిన అతి ప్రాచీనమైన శివాలయం. ఈ శివాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలోని జుత్తిగ అనే ఒక చిన్న గ్రామంలో ఉంది. ఈ ఆలయం ఎంత ప్రాచీనమైనదో ఈ ఆలయంలో ఉన్న శిలాశాసనాలు చూడగానే మనకు అర్థమవుతుంది. ఇక ఈ ఆలయ చరిత్రకు వస్తే త్రేతాయుగంలో దుష్టుడైన రావణుడు వాసుకి అనే సర్పరాజును, రవి మరియు చంద్రులను ఘోరంగా ఓడించాడు. వారి ముగ్గురిని ఓడించాక రాక్షసులంతా దేవతలను పట్టి పీడించసాగారు. రావణాసురుడు వాసుకి చేత తన రథాన్ని మోయించి ఘోరంగా అవమానించాడు. రావణుడు మరియు అతని భటుల చేత పీడింపబడిన లోకోపకారులైన సూర్యచంద్రులు మరియు వాసుకి గోదావరి నది కంటే ప్రాచీనమైన గోస్తనీ నదీ తీరాన్న శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ మహాదేవుణ్ణి పూజించారు. అందుకే ఇక్కడ కొలువై ఉన్న స్వామివారిని శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి అని పిలవడం జరుగుతుంది. పూజించిన అనంతరం మహాదేవుడు ప్రత్యక్షమై కాలాంతరమున శ్రీ మహావిష్ణువు ఈ భూమిపై మానవ రూపంలో శ్రీరామచంద్రుడిగా జన్మించి రావణుణ్ణి మరియు దేవతలను పట్టి పీడిస్తున్న రాక్షసులందరినీ సంహరిస్తాడని చెప్పి అదృశ్యమవుతాడు. ఒక ముఖ్యమైన గమనిక, శ్రీరాముడి అవతార కాలంపై గ్రంథాలలో చాలామందికి చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొందరు శ్రీరాముడి జననం ఈ ఇరవై ఎనిమిదవ కల్పంలో జరిగి తొమ్మిది లక్షల సంవత్సరాలు అవుతుందని, మరికొందరు ఇరవై నాలుగో కల్పంలో రాముడు జన్మించి ఒక కోటి ఎనభై లక్షల సంవత్సరాలు అయిందని కొన్ని గ్రంథాలలో ఉందని చెప్తారు. సృష్ట్యాది నుండి అంటే సృష్టి మొదలైనప్పటి నుండి నేటి వరకు రావణుడు ఏడుసార్లు జన్మించాడు. అతన్ని సంహరించడానికి శ్రీరాముడు కూడా ఏడుసార్లు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. రావణుడి జననం, అతని సంహారం కొరకు శ్రీరాముడి అవతారం, ఇదంతా కాలంలో ఒక చక్రంలా కొనసాగుతూనే ఉంటుందని మన పురాణాల గ్రంథాలలో లిఖించబడి ఉన్నాయి. ప్రస్తుతం మనం ఉన్నది ఇరవై ఎనిమిదవ కల్పం. అంటే ఈ కల్పంలో కూడా శ్రీరాముడి జననం జరిగింది. రావణ సంహారం కంటే ముందే ఈ శివాలయంలో ఉన్న లింగం ప్రతిష్ఠించబడింది. అంటే తొమ్మిది లక్షల సంవత్సరాల కంటే పురాతనమైనది ఈ శివాలయం. ఇటువంటి ఒక మహత్తరమైన శివాలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి. మీకు వీలైతే ఈ గొప్ప క్షేత్రాన్ని ఒకసారి దర్శించుకోవడానికి ప్రయత్నించండి. ఇదండి ఈ జుత్తిగ అనే గ్రామంలో ఉన్న ఈ మహత్తరమైన శైవ క్షేత్రానికి సంబంధించిన చరిత్ర. ఈ క్షేత్రం భీమవరం పట్టణానికి కేవలం ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అటు రాజమహేంద్రవరానికి ఒక అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం నమః శివాయ.